Sudha Cooking కి స్వాగతం అండి. ఇవాళ పంపర పనసకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. పంపర పనసకాయలు ఉంటాయి కదా, అవి తెల్లగా ఉన్నది చాలా పుల్లగా ఉందండి. అది నేను పచ్చడి పెట్టాను. చక్కగా తొనలన్నీ తీసేసండి, గింజలు తీసేసుకుని తొక్కలు తీసేసుకుని మొత్తం అన్నీ తొనలు తీసుకోవాలండి. తొనలు తీసుకుని చక్కగా ఇది ఊరగాయ పెట్టుకుంటే ఇడ్లీలో వేసుకోవచ్చు, దోశలో నంచుకోవచ్చు, రొట్టెలో నంచుకోవచ్చు, చాలా బాగుంటుందండి. అది చూస్తూనే నోరు ఊరిపోతుంది. దాంట్లో ఒక కప్పు ఆవపిండి, మనకు ఆవకాయ కారానికి ఎలా వేసుకుంటామో ఆవపిండి, ఉప్పు, కారం మూడు ఆ కొలతలతో వేసేసుకునండి. కలిపేయడమండి. కలిపేసి నూనె కాచేసి అందులో పోపు అండి, ఆవాలు, మెంతులు, కాస్త ఏమో ఎండుమిరి ఎండుమిర్చి, ఇంగువ వేసేసి పోపు వేసి వేడి నూనె అండి, వేడి వేడి నూనె వేసేసి ఇప్పుడు కలిపేయాలి. కలిపేసి ఉంచేస్తే కనుక మరుసటి రోజుకి చక్కగా ఇందులోంచి ఉప్పు విడిచి నూనె కలిసండి, మంచి రంగు తేలుతుంది. ఇదిగోండి మరుసటి రోజునది రంగు తేలి చక్కగా ఉంటుందండి టేస్ట్. అదొక గాజు బౌల్లో వేసేసి ఉంచుకుంటే నిలవ ఉంటుందండి ఇది.